ओ, प्रेम ब्रह्म प्रेमे विष्णु प्रेमदेवो महेश्वरा प्रेमसाक्षात् परब्रह्म तस्मै नमः చెల్లికి నీ కళలో పెళ్లి ఆ విషయం ఊళ్ళో అందరికీ చెప్పేశావా అదేంటయ్యా అలా అంటారు తమరు చెల్లెలిగారు పెళ్లి అంటే చెప్పకుండా ఎలా ఉంటానయ్యా ఊరు ఊరు వాడ పేట మొత్తం చెప్పేసావంట బాబాయ్ చెప్పేశానయ్యా అయ్యా చిన్నమ్మ గారు నుదిటి బాస్కం పెట్టుకుని అత్తూ లక్ష్మీదేవిలాగా మెరుసిపోతూ కనపడ్డ్యా అసలు కళలు ఎందుకు వస్తాయి తిని దొరుకుతుంటే కళలు రాకేం వస్తారా అయితే వీళ్ళింట్లో ఎవరు మెక్కకుండా ఈ కళ్ళను తగలి ఆ అప్పుడు కడుపులు కొనుక్కోరాదు అసలు కలలే రావు ఎడ్డుకొచ్చిన పట్టు ఇప్పుడు పాడైపోతుందయ్యా ఇలా పాప మారిపోతారయ్యా ఇంకొకసారి నా చెల్లి పెళ్లి కళ్ళలోకి వచ్చిందని చెప్తే ఈసారి పంటల్ని కాదురా మనుషులు కాదు ఈ విషయం ఊళ్ళో వాళ్ళందరికీ వెలికే పడుతుందా ఐదక్ లాడన్ కాద్రా నేపాలి ఆ తొడగరా సరిగా వేరా షూస్ వేరా అంటే కార్డు సరిగ్గా పెట్టుకోమంటావేంట్రా నీలాంటి పనికి మాలిన వెతవులు ఎందుకు వస్తారా పనిచేయడానికి చెమకల్లే చూడరా అబ్బాయి ఈ చాయ్ తలుకొల్లే సార్ టీవీలో జాకీర్ హుజైన తపాలా టీ తాగుతాడా ఆ టీ తెచ్చినాను మీకు తాగండి ఏమైనాదయ్యా ఇంత రా టీ తెచ్చింది నూరంత కాలిపోయి కదరా పెట్టుకుంది తప్పండి దీన్ని ఉచ్చా అనకూడదు గోపంచితం అనాలి ఇది చాలా పవిత్రమైందండి ఈ పంచితాన్ని ఇంట్లో అన్ని మూలల్లో చలితే పిశాచాలన్నీ వదిలిపోతాయి ఈ ఇంట్లో పీడాభిశాచాలు అంటే ఏమీ లేవు అవి ఏవైనా ఉంటే ఇంట్లో ఉండాలి నువ్వు गो त्रं गोमयं क्षीरम् पावनं परमं शुभम् गोपुष्टदर्शनं भाग्यम् जयकरं जन्मतारकम् ఎక్కండి అక్కర్లేదు నాకు ఈ ప్రేమ అక్కర్లేదు పెళ్ళి అక్కర్లేదు నా ఒక్కడి కోసం మీరందరూ ఇన్ని కష్టాలు అనుభవించడం నాకు ఇష్టం లేదు పదండి మన ఇంటికి వెళ్ళిపోతాం నువ్వు బ్రహ్మణల వేషం మాత్రమే వేసుకున్నావు నిజమైన బ్రహ్మణలా మాట్లాడక మా అన్నయ్యల గురించి మీకు తెలియదు మీరెందుకు వచ్చారో తెలిస్తే నిజక్షన్ని ఇంకా అందరిని చంపేస్తారు సాగుంటే మాకు భయం లేదు మీరంతా వాళ్ళ చేతిలో పడి చనిపోతే బ్రతికే ధైర్యం మాకు లేదు చంద్రవంశం చరిత్రలో పిరికితనం అనేది ఇంతవరకు పుట్టలేదు కృష్ణ కోట్లకు పడిగెత్తినటువంటి కుటుంబంలో ఆనందాన్ని అన్నమాట కట్టుబడి విజయదేశం వరకు ఎన్ని కష్టాలైన అనుభవించక తప్పదు కష్టాల కడలి లోతు తెలిసినప్పుడే సుఖాల గట్టు విలువ అర్థం అవుతుంది మా మీద మీకేమాత్రం గౌరవం నమ్మకం ఉన్నా అన్నీ మర్చిపోయి నిశ్చింతగా ఉండండి వెళ్ళండి మీరెవరో ఈ ఇంటికి ఎందుకు వచ్చారో నాకంతా తెలిసిపోయింది అమ్మగారు నా మనవరాలు పెళ్లి చేయడానికి వచ్చిన లక్ష్మి సరస్వతి పార్వతులమ్మ మీరు ఈ రోజు నాకు నిజంగా పండుగలా ఉంది ఇదిగో ఈ పట్టు చీరలు కట్టుకోండి నా ఇంట్లో దీపం వెలిగించండి విజయదశమి నాటికల్లా నా మనవరాలు పెళ్లి కూతురు కావాలని

పెద్దమ్మని అందరినీ చూడాలనిపిస్తుంది తొందరలోనే వస్తారని చెప్పాను కదా చెప్పావలే గానీ ఆ గడియారం చూడు టైమే గడవట్లేదు ఇరవై నాలుగు గంటలుగా కాదు వంద గంటలుగా నడుస్తుంది మరేమో మీ అందరికీ ఒక పిన్ని రావాలి కదా రావాలి రావాలంటే మీ బాబాయ్కి పెళ్లి కావాలి కదా కావాలి కావాలంటే మీరందరూ ఒక టెన్ డేస్ ఓపిక పడాలి ఓకేనా ఓకే ఓకే మరి అయితే అందరూ లేవండి బ్రేక్ఫాస్ట్ చేసేద్దాం పదండి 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 మీ అందరికి మంచి టిఫిన్ పెడతాను బొజ్జ నిండా తినాలి ఇంకో ఇడ్లీ వేయినా

చీర కట్టిన ఈ పంచదారచులకెవరు హలో ఇన్ని రోజులు ఇన్ని అందాలు ఎక్కడ దాచిపెట్టేవే పని మనిషి పట్టు చీర ఫస్ట్ క్లాస్ ఇది పెద్ద ఆ ముసల్ది దాని జీవితంలో చేసిన మంచి పని ఇది ఒక్కటే కదా అది అది సిగ్గు పడి చాలే రాత్రికి నా గదికి వచ్చాయి నీ సిగ్గు నా సిగ్గు పోగొట్టేసుకుందాం సరేనా పెళ్లి మారిపోయావు కదంటే నేను ఎక్కడికి పోతానే నువ్వే రావాలి ఎక్కడికి రాత్రికి మనిద్దరికి ఫస్ట్ నైట్ అయ్యగారు మా ఆయన గురించి మీకు తెలీదు నా గురించి వాడు తెలుసుకుంటాడులే నువ్వు వస్తే నాకు ఫస్ట్ నైట్ అవుతుంది రాకపోతే వాడికి లాస్ట్ నైట్ అవుతుంది అర్థమైందా నువ్వింటికొచ్చిన తర్వాతే ఈ పువ్వులన్నీ ఇంత అందంగా ఎందుకు పోస్తున్నాయని నాకు అనుమానం వచ్చింది కానీ ఇప్పుడే అర్థమయ్యింది ఎందుకంటే నీ అందాలన్నీ నీళ్లలో పిండి ఈ చెట్లకు పోస్తున్నావని అందుకే నీ ఎర్రని పెదాల నునుపు ఈ రోజా పువ్వుకొచ్చింది నీ బంగారు బుగ్గల మెరుపులు ఈ బంతి పువ్వుకొచ్చింది జామంతి తుడివ లాంటి నీ నడుములు ఊపుకుంటూ నీ అందాలన్నీ కంచెల్లో వేసుకుని కరకలానం తీర్చుకుంటానే పూల అబ్బా ఎక్కడి నుంచి వచ్చిందండి ఈ ముసలి నక్క గుండెలు అగ్నికుండాలు అవుతున్నాయి పగ రగిలి సెగలు కక్కుతుంది వాళ్ళ కాళ్ళు చేతులు విరిస్తే తప్ప ఈ మంటలు చల్లారావు ఇంకొకసారి వాళ్ళు ఏ పరాయి ఆడుకుతుంది కన్నెత్తి చూడకూడదు అవును దెబ్బకి దెబ్బ తీసుకురండి చంద్రవంశం మగతనం ఏమిటో వాళ్ళ తరతరాలకు తెలిసేలా చేయండి వెళ్ళండి ఆగండి ఆత్మాభిమానం అనేది ఉన్నవాళ్ళు ప్రాణం పోయినా సరే అన్నమాట మీద నిలబడతారు అలా అన్నమాట మీద నిలబడమని ఈ అన్నమాట నిలబెట్టమని చెప్పి వాళ్ళు జరిగిన దానికి నా గుండెల్లో కూడా అగ్ని పర్వతాలు రగులుతూనే ఉన్నాయిరా కర్ర వెరక్కుండానే పావు కూరలు తీయాలి వ్రతం చెడకుండానే దెబ్బకు దెబ్బ తీయాలి తీస్తాం